బరార్లే. అక్క వాళ్ళ పిల్లల్ని అయితే ట్యూషన్లో తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? చలో బ్యాగ్ ఠలో, బ్యాగ్ ఠలో,
Back back back.
చలో చలో,
ఆఫ్ कर डाले वीडियो।
నైలే, చలో
ना अंशु
చలో.
दा
చలో చలో, లిఫ్ట్ దబా.
दा ना ना अंशु दा ना।
చడో ఆయా నీ లిఫ్టా? థర్డ్ ఫ్లోర్ మే హయ్యా.
नहीं क्लोज था।
టైం అయిపోయింది, సిక్స్ థర్టీ, సిక్స్కి వెళ్ళాల్సింది, ఇంకా సిక్స్ థర్టీకి వెళ్తున్నాం మేము. ఎయిట్ థర్టీకి వస్తాను నేను. ఓకే ఓకే, పదండి పండి పండి పండి. లిఫ్ట్ కిందికి, లిఫ్ట్ కిందికి వెళ్తుంది, ఆఫ్ కద్దాలి.
ట్యూషన్లో అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత అన్షు అయితే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయదు కదా మా పాప. సో తన కోసం అయితే దోశ పోసి పెడదాం తనకి వేడి వేడిగా అని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే మార్నింగ్ చపాతీలోకి చేసిన పెసరపప్పు కర్రీ అయితే ఉంది. అదైతే పొద్దున్న చపాతీలోకి కదండి కొద్దిగా గట్టిగా చేశాను అనమాట. సో దోశలోకి అంత గట్టిగా అయితే బాగోదు కదా అని కొద్దిగా వాటర్ యాడ్ చేసి దాన్ని సిమ్లో అయితే పెట్టి బాగా వేడి చేసుకుంటానండి. వేడి చేసిన తర్వాత అటుపక్క దో దోశ ప్యాన్ పెట్టి దోశ అయితే పోసేసి పాపకి వేడి వేడిగా అయితే తినిపించేస్తాను. ఇక అంతలోకే మా అమ్మాయి అయితే రమ్మంటుందన్నమాట. సో అమ్మ దా వచ్చి టీవీ పెట్టు అంటుంది, ఫోన్ పెట్టు టీవీ పెట్టు అంటుంది. అయితే నేను ఫోన్ అయితే ఇవ్వట్లేదు, ఇది టీవీలో రైమ్స్ అయితే పెట్టిస్తానని చెప్పాను అనమాట. సో అందుకని పిలుస్తుంది అమ్మ దా అనేసి. నేనైతే ఇది ఈ పెసరపప్పు కర్రీని అయితే సిమ్లో పెట్టేసి వెళ్ళి తనకైతే టీవీ పెట్టొచ్చాను.
అంశుకైతే ఇలాగా టీవీలో రైమ్స్ పెట్టేసి అంశు కోసం అయితే దోశ ప్రిపేర్ చేద్దామని వెళ్తున్నాను. వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చే వరకు ఆగదు కదా, అందుకనేసి.
ఇగో చూడండి, టీవీ పెట్టేసి వచ్చేలోపు అయితే ఇక ఇది ఇలాగ వేడి వేడిగా సాంబార్ టైప్ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. సో నెక్స్ట్ దీన్ని అయితే పక్కకు తీసి పెట్టేసి అంశు కోసం అయితే తన ప్యాన్ పెట్టి తన కోసం ఒక దోశ అయితే ప్రిపేర్ చేశాను. సో దోశ బ్యాటర్ లాగా కలుపుకోవడం అందరికీ తెలిసిందే కదండి, ఇప్పుడు కొత్తగా నేనైతే ఏం చెప్పవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. సో దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి కొద్దిగా ఇడ్లీ పిండి అయితే గట్టిగా కలుపుకుంటాం, దోశ పిండి కదండి కొద్దిగా పలచగా అయితే కలుపుకుంటాము. నేనైతే కొద్దిగా చూడండి ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుతాను, చూడండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుతాను. అయితే ఈ పిండి అయితే మా అక్క మల్టీగ్రెయిన్ లాగా వేసుద్ది అనమాట. రాగులు, జొన్నలు, సజ్జలు, రైస్, మినప్పప్పు అవన్నీ వేసి, అటుకులు వేసి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం అనమాట. వీక్ ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా పిండి పక్కకు తీసుకొని దోశలు, ఇడ్లీలకి రెండింటికి ఇదే వాడతాము మా సైడ్, రాయలసీమ సైడ్ అయితే. ఆంధ్ర స్టైల్ అయితే మనకు తెలిసిందే కదండి. అది కూడా నేను మీకు పిండి, ఇడ్లీ పిండి ఎలా కలుపుతాను, దోశ పిండి ఎలా కలుపుతానో రెసిపీస్ షేర్ చేసుకుంటాలేండి. సో ఇలాగైతే ఒక దోశ అయితే వేసేసాను తన కోసం. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసి చూస్తున్నట్టయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కొద్దిగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను దాన్ని అయితే కరెక్ట్ చేసుకుంటాను. నన్ను కూడా మీ ఫ్యామిలీలో ఒకదాన్ని అనుకొని మంచిగా ఆదరించ ఆదరించండి. నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. నేను కూడా మీలో ఒక ఫ్యామిలీ మెంబర్ అయినా అనుకోండి. నేనైతే ఎవరికి ఏమీ అయితే బ్యాడ్గా ఏం చేయలేదు నాకు తెలిసినంత వరకు అయితే. సో నాకు హెల్ప్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి మీ దగ్గర నుంచి. సో ఇలాగ దోశ సాంబార్ అయితే తీసుకొని వెళ్ళి పెట్టాను. మా అమ్మాయి అది చూడగానే వావ్ బాగుంది అంటుంది. వేలు పెడుతుంటే వద్దమ్మా కాలుతుంది అని చెప్తున్నాను. అయితే పెట్టాను అనమాట. పెడితే కెమెరా అయితే సరిగ్గా లేదు తన ఫేస్ దగ్గర. సో వేడి వేడిగా ఉంది కదా, కొద్దిగా ఊపి పెడుతున్నాను. బాగుందా అంటే బాగుందని తల ఊపుతుంది అనమాట. కానీ ఆ తల ఊపడం బాగాలేదన్నట్టే ఉంది.
గుడ్ నైటా? ఏ ఎందుకు అప్పుడేనా? How are you friends Anu. Bath చేసావా? చీకటి అయిపోయిందా?
అయిపోయింది.
ఇక్కడ చూడు అన్న, ఎక్కడికి వెళ్తున్నావు అన్షు? ఎక్కడికి?
అనుకూలు వెళ్తాం.
అన్న స్కూల్కా ట్యూషన్కా?
అనుకూలు.
స్కూలా? ఏ అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. జామ్గా నిజం. Bye friends, thank you friends. Subscribe చేసుకోండి.
తీసుకోండి.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్.
అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, చూడండి హాయ్ ఫ్రెండ్స్ అంటుంది మా అమ్మాయి. అత్తమాను హాయ్ ఫ్రెండ్సేనా. వచ్చేసాం ట్యూషన్ నుంచి, లిఫ్ట్ ఎక్కి వెళ్ళిపోవటమే ఇంటికి. ఇంటికి వెళ్ళాక పాపం పిల్లలకి దోశ పిండి కలిపాను కదా ఇందాక, దోశలు వేసి పెడితే తిని పడుకుంటారు. ఇక వెంటనే పడుకోరు, బాగా సతాయించి పడుకుంటారు అనమాట.
Thanks for watching అండి.
ఈ పిల్ల ఈడు ఈడు పదైతే కానీ పడుకోడు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అండి.
ఎవరన్నా నవీన్ టీచర్స్ చూసేటట్టయితే చూడండి please.
Okay, bye friends, good night.